నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉన్నామండి. పాలకొల్లులో కూడా మనకు పెర్మెచ్చ సూరపరాజు గారు, ఆయన కురిడి ఎడిబుల్ ఆయిల్ పరిశ్రమ వద్ద ఉన్నాం. వాస్తవంగా సూరపరాజు గారు చాలా కాలం రైస్ మిల్లింగ్ ఇండస్ట్రీలో ఉన్నారు, అందరికీ సుపరిచితులే. అయితే ఈ మధ్యకాలంలో ఈ ఎడిబుల్ కోకోనట్ ఆయిల్ అనేది తీసుకొచ్చారు. అయితే మనం గత కొంతకాలంగా కోకోనట్ ఆయిల్కి పెరుగుతున్న ఆదరణ మీ అందరికీ తెలుసు, ఎంత స్వచ్ఛంగా ఉంటుంది. అలాగే గోదావరి జిల్లాల్లో లభించే ఈ కోకోనట్ ఆయిల్కి కేరళలో కూడా పనిచేయదండి. ఇక్కడున్న దీంట్లో ఉన్న కంటెంట్ అంతా కూడా ఆరోగ్యవంతమైన కంటెంట్. దాంతో ఇది గుర్తించిన సూరపరాజు గారు ఇక్కడ ప్రజలకి, ఇక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు కూడా అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కోకోనట్ ఎడిబుల్ ఆయిల్ తీసుకొచ్చారు. అయితే ఇది ఎలా తీసుకొచ్చారు, దీనివల్ల ప్రజలకి ఏ విధంగా ఉపయోగం, ఇవన్నీ కూడా ఈ ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మీరు కూడా ఈ వీడియో పూర్తిగా స్కిప్ కాకుండా చూడండి. నమస్కారం అండి.
నమస్తే అండి.
సార్, ఏంటి మీరు చాలా కాలం రైస్ మిల్లింగ్లో ఉన్నారు, వ్యవసాయదారులుగా కూడా మీకు ఈ అంతా పరిశ్రమ.
అవునండి. అవును. అవును. అవునండి.
అయితే ఈ కొబ్బరి చెట్టు అంటేనే మనకి కొడుకు లాంటిది అంటారు.
అవును.
ఎందుకంటే కొడుకు చేయని మేలు కూడా కొబ్బరి చెట్టు చేస్తుంది అనేది ఒక నానుడు కూడా ఉంది.
అవునండి.
ఈ సందర్భంగా మనం చెప్పుకోవాల్సిందంటే చాలా నిలవేశారు ఇక్కడ కొబ్బరికాయలు కురిడి ద్వారా తీస్తున్నారు.
అవును. అవునండి. అవునండి.
దీనివల్ల మనకి కురిడి కొబ్బరి వల్ల మనకి ప్రజలకు చేకూరే మేలు ఏంటంటారు?
మనం ప్రస్తుతం అంతా
అటు చూడండి.
కెమికల్ ఆయిల్స్ ఎక్కువ వాడుతున్నామండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ మనం వాడి దాదాపు ఆయిల్స్ అన్నీ కూడా కెమికల్ ఆయిల్స్ అండి.
అవునండి,
ఇప్పుడు న్యాచురల్ ఆయిల్స్ అంటే మనం డైరెక్ట్ పల్లీల నుంచి కానీ, నువ్వుల నుంచి కానీ, మూడో కొబ్బరి.
అవునండి,
ఈ కొబ్బరి అనేది రిచెస్ట్ ఇదండి.
సరే,
అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే నెయ్యితో సమానం అండి ఇది. అందుకని ఇది అటెంప్ట్ చేయాలని, ప్లస్ దీనివల్ల మనకి స్థానికంగా 100% ప్యూర్ ఆయిల్ దొరికే అవకాశం కొబ్బరికి ఉంది.
అవునండి,
అలాగే ఇన్ the same time నువ్వులకి ఉంది, దీనికి ఉందనుకోండి. కానీ దీంట్లో ఎక్కువ అవకాశం ఉంది.
అవును,
అందుకని మన స్థానికంగా మన ఏరియాలో బాగా దొరుకుతుంది కాబట్టి ఇంక ఇది చేసుకున్నాము. కేరళలో కూడా ఇంత రిచ్ సిస్టమ్ లేదు. అంటే కురిడి తయారు చేసే విధానం అనేది కేరళలో లేదు. ఇది మన వెస్ట్ కోస్టాల్ అనబడే చెట్ల నుంచి మనం తీయగలం. అంటే ఆ వెరైటీ పేరు వెస్ట్ కోస్టాల్ అంటారు మన ఏరియాలో దొరికేది.
West coast all.
ఇదేంటంటే కాయ చిన్నగా ఉండి అందులో నీళ్లు తక్కువ ఉంటాయి.
సాధారణంగా ఈ కొబ్బరికాయలు చూస్తే ఇవన్నీ కురిడి కదండి,
ఇవన్నీ కురిడి అండి. ఇలాగ ఈ కురిడిని వలవకుండా ఇది దాదాపు 9 నెలల నుంచి మేము స్టోర్ చేసి ఉంచాం.
స్టోర్ చేస్తారు.
ఈ 9 నెలల నుంచి ఉన్న గురించి ఈ రకంగా వచ్చింది.
ఈ కాయలన్నీ ఇలా మీరు 9 నెలలు స్టోర్ చేస్తారు.
స్టోర్ చేస్తాం.
స్టోర్ చేసి దీంట్లో నుంచి కురిడి తీస్తారు, ఒలిసి కురిడి తీస్తారు.
ఎస్, అవునండి, అవును.
ఆ కురిడిని ఏం చేస్తారు?
అప్పుడు దీన్ని మామూలు డైరెక్ట్ బ్రేక్ చేస్తామండి. ఏది ఈ కాయని ఇలాగే బ్రేక్ చేసి దాంట్లో కురిడిని బయటికి తీసి దాని నుంచి ఆయిల్ తీస్తాం మేము.
ఓహో. దాన్ని మళ్ళీ ఇప్పుడు చూసారా, మనం మనకి ఈ ఇళ్లల్లో వాడుకునే ఆయిల్ ఉంటుంది కదండి, అదంటే అది హెయిర్కి వాడతాము. అయినప్పటికీ అక్కడ జరిగే ప్రాసెస్ ఏంటంటే కొబ్బరి ముక్కలు కోసి ఎండబెట్టి ఇవన్నీ చేస్తారు.
అవును అవును అవును.
ఆ విధంగా ఆయిల్ తీస్తారు. ఇక్కడ జరిగే ప్రాసెస్ ఏంటండి?
కానీ అది కూడా కరెక్టే అండి. కానీ అది తక్కువ రోజులు మాత్రమే ఉంటుంది. ఎంచేతంటే దాంట్లో ఫంగస్ వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువ రోజులు ఉంటే. ఇప్పుడు మేము దీంట్లో ఫంగస్ని ముందుగా రిమూవ్ చేస్తామండి. ఫంగస్ని ముందుగా రిమూవ్ చేయటం వల్ల మనకి మంచి ప్యూర్ ఆయిల్ దొరుకుతుందన్నమాట.
ప్యూర్ ఆయిల్ దొరుకుతుంది.
వాళ్ళు ఫంగస్ రిమూవ్ చేయరు. మీరు కొట్లలో ఊరికే మిల్లింగ్ చేస్తారు, కానీ అందులో ఫంగస్ తీయలేరు వాళ్ళు.
అదేనండి.
వాళ్ళు ఏం చేస్తారంటే 1 డే నిలవ ఉంచితే పైనుంచి పలుకులు లాంటివి కిందకు వచ్చేస్తాయి. అది చూసుకుని అదే మేము దాంట్లో డస్ట్ తీస్తాం అనుకుంటారు. కానీ మిల్లింగ్ జరిగినప్పుడు అందులో ఫంగస్ ఉంటుంది, అది చచ్చిపోతుందండి. చచ్చిపోయిన ఫంగస్ ఏమవుతుందంటే ఆయిల్ని పైకి తేలుతుంది.
సరే,
మన ఏ జీవి అయినా సరే మన నీళ్ళల్లో పడితే మరుసటి రోజు పైకి తేలుతుంది, అదే పద్ధతిలో తేలుతుంది.
పైకి ఫంగస్ పైకి వస్తుందండి.
కానీ మన కిందన డస్ట్ తీసేస్తారు కానీ ఇంట్లో ఆ పైన ఫంగస్ తీయరు.
తీరండి.
కానీ ఆ ఫంగస్ ఒక 5 రోజులు, 10 రోజులు, 15 రోజుల నాటికి మల్టిప్లై అవుతుంది. మల్టిప్లై అయ్యి మనకు హార్మ్ చేస్తుంది. మేము చేసే పని ఏంటంటే ఆ ఫంగస్ని రిమూవ్ చేస్తాం ఇది కాస్ట్లీ మిషనరీతో.
ఓకే,
ఆ రిమూవ్ చేసి ప్యూర్ ఆయిల్ని మేము ప్యాకింగ్ చేసి అమ్ముతాం అన్నమాట.
ప్యాకింగ్ చేసి. సార్, ఇప్పుడు కొబ్బరి ఆయిల్ అంటే మనకి ఇక్కడ ఆంధ్రాలోని తెలంగాణలో కూడా వంటల్లో వాడరు, ఎడిబుల్ ఆయిల్గా వాడరు.
అవును అవును అవును
కేరళలో ఎక్కువగా ఈ అవసరం ఉంది.
అవును.
అయితే మరి మీరు ఇక్కడ ప్రయోగాత్మకంగా స్టార్ట్ చేశారు, ఎట్లా ఉంది మీకు రెస్పాన్సు?
నిజానికి ప్రయోగాత్మకం ఏం కాదండి ఇది. గత 100 సంవత్సరాల నుంచే వాడేవాళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ మధ్యలో మనకి ఈ ఆయిల్స్ వచ్చిన తర్వాత, ఈ పెట్రోకెమికల్ ఆయిల్స్ వచ్చిన తర్వాత ఆ ఫ్యాషన్లో పడిపోయి అది రేటు తక్కువ అని దీన్ని పూర్తిగా వదిలేశారండి. అంతకుముందు కూడా కొద్దిమంది వాడేవారు ఇక్కడ. కానీ ఇప్పుడు ఈ ఆరోగ్యరీత్యా వచ్చిన మార్పులు అందరికీ అర్థమైపోయి ఆ పెట్రోకెమికల్ ఆయిల్స్ తగ్గించి ఇది వాడటం, ఎస్పెషల్లీ ఈ షుగర్ ఉన్న వ్యక్తులు అయితే తప్పనిసరిగా దీన్ని వాడుతున్నారండి.
షుగర్ ఉన్న వ్యక్తులు
షుగర్ ఉన్న వ్యక్తులు అయితే తప్పనిసరిగా దీన్నే వాడతారు. ఇది వాడితేనే కంట్రోల్ అవుతుంది షుగరు. ఇదే చిన్నతనం నుంచి వాడితే అసలు డౌట్ లేకుండా 100% అసలు వాళ్ళకి షుగర్ రానే రాదు.
రానే రాదు.
For example now I'm 70, నాకు షుగర్ కానీ బీపీ కానీ ఏమీ లేవు.
మీరు వాడుతున్నారా ఇది కోకోనట్ ఆయిల్ వాడుతున్నారు?
నేను లాస్ట్ 15 ఇయర్స్ నుంచి వాడుతున్నా. 15 ఇయర్స్ నుంచి కోకోనట్.
మీ హౌస్లో అందరూ వాడుతున్నారండి?
అసలు మా ఇంట్లో ఎవరు కూడా కోకోనట్ ఆయిల్ తప్ప వాడరు. ఇంకో విచిత్రం ఏంటి తెలుసా అండి, మేము పికిల్స్ కూడా దీంతోనే పట్టుకుంటాం. మీకు బిఎం హెగ్డే పేరు వినే ఉంటారు మీరు, ఆయన చాలా ఫేమస్ సైంటిస్ట్.
నేను విన్నానండి.
ఆయన ఎప్పటి నుంచి చెప్తున్నాడు, మీరు పికిల్స్ అంటేనే కోకోనట్ ఆయిల్తో వాడండి, ఇంకో దేనితో వాడకండి. కోకోనట్ ఆయిల్ అసలు చాలా హైలీ యాంటీబయాటిక్ అనమాట అది.
ఓకేనండి.
ఆ ఆయిల్ అందులో ఫంగస్ తీసేసింది అయి ఉండాలి. ఫంగస్ తీయకుండా ఉంటే మళ్ళీ అంత ఇది కాదు.
ఇందాక మీరు చెప్పారు నాకు, ఈ ఇందాక కురిడిని బద్దలు కొట్టేస్తామంటే ఈ విధంగా
ఎస్, ఈ విధంగా బద్దలు కొట్టేసి తీసేసి ఇందులో కురిడి తీస్తామండి.
దీంట్లో కురిడి తీసేస్తారు.
ఇందులోంచి రిమూవ్ చేసి ఆ కురిడిని మేము మళ్ళీ వన్ డే హీట్ చేసి ఎండలో పెట్టి అది వాడతాం అన్నమాట అండి. అది
అలా దాన్ని ప్రాసెస్ చేసి మీరు అప్పుడు దీన్ని మిషన్ మీదకి తీసుకెళ్తారా?
తీసుకెళ్ళి ఆ తర్వాత ఆ మిషన్ మీద తీసుకెళ్ళి ఆ తర్వాత దాన్ని ఫిల్టర్ చేస్తామండి. అది ఆ రకంగా నెంబర్ 1 ఆయిల్ వస్తుంది. ఇక్కడ 2 ప్రాసెస్లు అండి. ఒకటి 9 మంత్స్ స్టోర్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.
అవునండి.
ఈ 9 మంత్స్ స్టోర్ చేసిన తర్వాత సెకండ్ ఈ మిల్లింగ్ చేయడం అనేది కామను.
ఓకేనండి.
అది అందరూని చెక్క గానుగలు అయ్యి అంటారు. చెక్క గానుగలు అంటే కోల్డ్ ప్రాసెస్డ్ ఆయిల్ అంటారు. చెప్పాలంటే కోల్డ్ ప్రాసెస్ అంటే దీని ఉద్దేశం ఏంటంటే 35 డిగ్రీ సెంటీగ్రేడ్ హీటు పెరగకుండా, అంటే మీరు మిల్లింగ్ చేసినప్పుడు ఆయిల్ హీటు 35 డిగ్రీస్ దాటకూడదు.
అవునండి.
ఆ రకంగా తీస్తే సరిపోతుంది. ఆ 35 డిగ్రీస్ మనం ఇప్పుడు ఈ స్లో మోషన్ ఇంజిన్స్ అండి ఇవి. ఈ మామూలు ఇంజిన్ చెక్కగాను మాత్రం కాదు మాది. దాంట్లో 35 డిగ్రీస్ ఎటువంటి పరిస్థితుల్లో దాటదండి.
అవునండి.
మేము దాంట్లో తీసిన ఆయిలే మేము అమ్ముతాం అనమాట. చెక్కగానికైనా ఏదైనా మీరు అందులో ఏది వేస్తే అది వస్తుంది. మెయిన్ క్వాలిటీ కోకోనట్ అందులో వెయ్యాలి మనం.
సాధారణంగా ఇప్పుడు గోదావరి జిల్లాల్లో మనకి కొబ్బరి కోకోనట్ బాగా లభ్యమవుతుందండి.
అవును,
మనకి కేరళకి ఇక్కడికి ఉన్న డిఫరెన్స్ ఏంటి కోకోనట్లో?
ఎస్, అది your valuable point అండి. అది కేరళలో ఉన్నదంతా ఈస్ట్ కోస్ట్ ఆయిల్ అంటారు. ఈస్ట్ కోస్ట్ ఆయిల్ అంటే మీరు హైదరాబాద్లో అక్కడ బొండాలు తాగుతారు కదా, మీరు ఎక్కడన్నా ఆ బొండంలో నీళ్ళు round about 750 to 1 litre water ఉంటుంది. వేరే మన కోనసీమలో ఇవన్నీ వెస్ట్ కోస్ట్ ఆయిల్ అండి. ఈ వెస్ట్ కోస్ట్ ఆయిల్ ఎక్కడా కూడా ఈ వెస్ట్ కోస్ట్ ఆయిల్లో మీకు అంత వాటర్ ఉండదు. మీరు మహా ఉంటే 200 150 ml water ఉంటుందండి. కానీ దానికి దీని తేడా ఏంటంటే ఈస్ట్ కోస్టాల్ మీరు చూసిందంటే ఆ తొక్క దలసరి తక్కువ ఉంటుంది, పలచగా ఉంటుంది మనకి.
ఓకేనండి.
వేరే మన వెస్ట్ కోస్టాల్ మన తొక్క దలసరిగా ఉంటుంది.
దలసరిగా ఉంటుంది.
ఇది దలసరిగా ఉండి వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ని ఇది కన్జ్యూమ్ చేసుకుంటుంది. ఏది కొబ్బరి కన్జ్యూమ్ చేసుకుంటుంది.
కొబ్బరి కన్జ్యూమ్ చేసుకుంటుంది.
మీకు డాక్టర్లు అందరూ చెప్తూ ఉంటారు కొబ్బరి నీరు అంటే ఇది మినరల్ వాటర్ వీటిలో అందరికంటే చాలా వాల్యుబుల్, దాంట్లో మినరల్స్ ఎక్కువ ఉంటాయని అందరూ చెప్తారు కదా, మన ట్రీట్మెంట్స్కి వాటికి వాడతారు కదా.
అవునండి, అవును, అవునవును.
ఆ మినరల్స్ అన్నీ మొక్కలోకి
అది వాటర్ అంతా అది చేసుకోవడం వల్ల.
చేసుకోవడం వల్ల ఈ ఎక్సలెంట్ ఇది అవుతుంది.
కానీ కేరళలో ఈ పరిస్థితి లేదు,
కేరళలో దీన్ని ఎలా స్టోర్ చేశారనుకోండి, ఒక 2 monthsకి కుళ్ళిపోతుంది అది.
కుళ్ళిపోతుంది.
ఎందుకంటే దాంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది, మొక్క తక్కువ ఉంటుంది. మొక్క లాక్కోలేదు అంత వాటర్ని. అది అది పనికొచ్చే చోట్ల అది పనికి వస్తుంది, కానీ మనకు అది పనికి రాదు. మనకేంటంటే కొబ్బరి ప్లస్ కొబ్బరి వాటర్లో ఉన్న మినరల్స్ కూడా మనకు వస్తాయి మన నూనెలోకి.
వస్తాయండి. అవునండి
వేరే కేరళలో కూడా తయారవుతుంది కొబ్బరి నూనె, కానీ వాళ్ళు ఏం చేస్తారంటే బాగా తయారైన కాయ తీసుకుని దాన్ని బ్రేక్ చేస్తారు, నీళ్ళని బయటకు పోసేస్తారు.
సరే,
అంటే అలా బయటికి పోసేసిన వాటర్లో మినరల్స్ మొక్కలోకి రావు, వేరే మనకి ఆ మొక్కలోకి వస్తాయి.
అవునండి, వస్తాయి.
ఇది మనకున్న ప్రత్యేకత అదనమాట.
ప్రత్యేకత ఇది ఓన్లీ కోస్టల్ ఏరియాలోనే మనకి ఉంది ప్రత్యేకంగా.
ఇది అది అవుతుంది. అంటే ఇక్కడ కోస్టల్ ఏరియాలో ఎందుకు అవుతుందంటే ఈ ఏరియాలో ఈస్ట్ కోస్టాల్ అనబడే మొక్క మనకి ఎక్కువ ఉంది ఇక్కడ. అది గంగాబొండం అని అనకూడదండి దాన్ని.
గంగాబొండం అండి.
గంగాబొండం అంటే మళ్ళీ వెస్ట్ కోస్టాల్ లాగే ఉంటుంది, పలచగా ఉండి తొక్క నీళ్ళు ఎక్కువ ఉంటాయి. అలాగే
దీన్ని ఈస్ట్, మీరు చెప్తున్న ఈస్ట్ కోస్ట్ శాస్త్రీయ
కొంచెం ఇంచుమించు మన ఈస్ట్ కోస్టాల్ అంటే మన ఏరియాలో ఉండి కాయంతా ఈస్ట్ కోస్టే 90%.
ఈస్ట్ కోస్ట్. అదండి
ఏది ఈ ఏరియా, ఏది మన కృష్ణా బార్డర్ నుంచి ఇటు అమలాపురం రాజమండ్రి వరకు, అది రివర్కి అటు ఇటు, గోదావరికి సారీ మన సముద్రానికి కొంచెం వారే ఉన్నదంతా ఉంటుంది.
ఈస్ట్ కోస్టాల్.
మళ్ళీ రెడ్ సాయిల్ ఏరియా అటు పైకి వెళ్ళామనుకోండి, తుని, శ్రీకాకుళం, విజయనగరం ఈ ఏరియాలో ఉన్నది వెస్ట్ కోస్టాల్. మళ్ళీ అది పూర్వం మన పివిజి రాజు గారు వాళ్ళు నట అక్కడి నుంచి ఎక్కడి నుంచో తీసుకొచ్చి అక్కడ సీడ్ని డెవలప్ చేశారట.
అదే
అందుకనండి అది మళ్ళీ అంతలా సూట్ అవుతుంది, మన దీనిలాగా సూట్ అవుతాయండి. మనది ఒకటే సూట్ అవుతుంది కోనసీమ ఏరియాలో ఉన్నది.
అదేనండి.
మళ్ళీ ఆ రెడ్ సాయిల్లో ఉన్న అవి మళ్ళీ అంతగా సూట్ అవ్వవు. సూట్ అవ్వవు అంటే కొన్ని చెట్లు సూట్ అవ్వకపోవచ్చు, కొన్ని సూట్ అవ్వచ్చు. అందుకని కమర్షియల్గా ఉన్నది మాత్రం మన బెల్టే ఇది. ఏది ముఖ్యంగా కృష్ణా బోర్డర్ కాడి నుంచి ఇలాగ అమలాపురం రాజమండ్రి వరకు ఉన్న ఏరియాల్లో ఉన్న కాయ
మన బెల్ట్ ఇదంతా కూడా మనకి సూట్ అవుతుందండి.
సూట్ అవుతుంది కురిడి తయారు చేసుకోవడానికి.
అదే సార్, అదే.
ఇలా మళ్ళీ
సార్ చెప్పండి చెప్పండి సార్.
అది ఇది సూట్ అవుతుందండి. అది
అయితే అంతా బాగానే ఉందండి. మీరు చేస్తున్న ఈ మ్యానుఫ్యాక్చరింగ్లో ఇప్పుడు చేస్తున్నారు కదా, మన ఏదైతే కురిడి ఆయిల్ చేస్తున్నారు, ఈ గోదావరి జిల్లాల్లో ఆదరణ ఎలా ఉందండి?
అంటే మా ఆయిల్ అయితే కోస్తా జిల్లా డిపెండ్ అయ్యి కాదండి, మొత్తం ఎంటైర్ ఇండియా రిలీజ్ చేయాలని. ఎందుకంటే మన వాళ్ళు దేశం అంతా స్ప్రెడ్ అయి ఉన్నారు.
ఉన్నారు ఉన్నారు
కానీ విచిత్రమైన విషయం ఏంటంటే మాకు కూడా అర్థం కాని విషయం, ఇప్పుడు ప్రతి విలేజ్లో కనీసం 10 మంది తక్కువ కాకుండా కోకోనట్ ఆయిల్ వాడేవాళ్ళు ఈ రోజున ఉన్నారు.
ఉన్నారండి.
నేను చూస్తున్నాను చాలా చోట్లకి వెళ్ళి అడిగితే మేము వాడుతున్నాం, మేము వాడుతున్నాం, మేము వాడుతున్నాం అని చెప్తున్నారు.
ఇప్పుడు ఈ కరోనా కాడి నుంచి కొద్దిగా ఎక్కువైందండి, చాలా ఎక్కువైంది.
చాలా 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 ఎక్కువైంది.
కరోనా టైంలో ఈ కొబ్బరి oil ఎక్కువ వాడారు, అంతకుముందు కూడా కొన్ని డైట్ అని వాడారు.
Yes, correct correct కరెక్ట్.
ఈ మధ్య అంతా కూడా మారిన జీవన ప్రమాణాలతోటి కొంత డైట్లు చేసేటప్పుడు ఇవన్నీ మీరు చెప్తున్నట్టు ఇప్పుడు కొన్ని కొన్ని ఆయిల్ ఉత్పత్తులు ఉన్నాయి సార్.
అవును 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 అవునండి, అవును
ఆ ఉత్పత్తి అయ్యి తక్కువ, కల్తీ ఆయిల్స్ ఎక్కువ
అవును అవును. మెయిన్ అదే అండి, కల్తీ ఆయిల్ని ఇచ్చేయడం కోసం దీన్ని వాడటం.
వాడుతున్నారు.
మీరు డాక్టర్లు కూడా రెండు చెప్తున్నారు, టాప్ ప్రయారిటీ ఫస్ట్ నెయ్యికి ఇవ్వండి, తర్వాత కొబ్బరి నూనెకి ఇవ్వండి. రెండు కూడా దగ్గర సంబంధం ఏంటంటే శాచురేటెడ్ ఆయిల్. అసలు దీన్ని నూనె అంటున్నారు కానీ ఇది నెయ్యి లాంటి నూనె. ఇది శాచురేటెడ్ ఆయిల్, అది శాచురేటెడ్ ఆయిల్. ఇప్పుడు కేరళ వాళ్ళు చాలా పిల్లలు స్మార్ట్గా ఉంటారని, వాళ్ళకి ఎడ్యుకేషన్ బాగుంటుందని చాలా క్వాలిఫికేషన్స్ వాళ్ళకి ఉంటాయి. ఇవన్నిట్లో
ఎడ్యుకేషన్ వాళ్ళు 99% 100% ఉన్నారు.
అంతేకాకుండా లివింగ్ లైఫ్ కూడా ఎక్కువ వాళ్ళది. వాళ్ళ హార్డ్ వర్క్, స్మార్ట్ థింకింగ్ అన్నిటికీ మూలం నా వ్యక్తిగత అభిప్రాయం ఏంటంటే వాళ్ళు చిన్నతనం నుంచి ఇవన్నీ తీసుకుంటారు, ఈ వాల్యూస్ తీసుకుంటారు వాళ్ళు.
అవునండి, అవును అవునవును.
మనోళ్ళు ఏంటంటే ఆఖరిలో రిటైర్ అయిపోయిన తర్వాత మొదలు పెడతాం మనం.
ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు మార్కెట్లో చూస్తే అండి, ఆయిల్స్ మనం ఎలా అనవచ్చు అనకూడదు అనొచ్చో తెలియదు కానీ అంత కొన్ని కొన్ని ఆయిల్స్ వాడడం వల్ల క్యాన్సర్లు కూడా వస్తున్నాయి అంటున్నారు డాక్టర్లు.
క్యాన్సర్లని అది రహస్యం అక్కర్లేదని పబ్లిక్కే. కారణం ఏంటంటే ఆ బాటిల్ మీద రాస్తాడు, it is mixed the essence అనేది సంథింగ్ రాస్తాడు. అంత చిన్న అక్షరాలు మనం చదవలేం కాబట్టి మనం పట్టించుకోదు. అందరూ ఓపెన్గా చెప్తుంది, దాని మీద ఉంటుంది.
హెచ్చరిక అయితే ఉంటుంది దాని మీద.
అందుకనే వాడి మీద కేసు వేయరు, ఏమీ లేదు.
<laughs> అవునండి.
మీకు సింపుల్, ఇరాన్లోనే ఇరాక్లోనే యుద్ధం జరిగితే మీకు ఆయిల్ రేట్ పెరుగుతుంది. ఇరాన్కి ఇరాక్కి అలా కొబ్బరి చెట్టు కానీ ఇంకోటి కానీ ఏ మొక్క మోడు మొలవని చోట యుద్ధం రావటం ఏంటి, మీకు ఆయిల్ రేట్ పెరగడం ఏంటి?
అంతే కదా.
సింపుల్ లాజిక్ అది. అది అది పబ్లిక్కే సార్, దానికి ఏమీ లేదు. మీకు సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు హైదరాబాద్ నుంచి కానీ బాంబే నుంచి కానీ ఎక్కడి నుంచైనా సరే మాకు వెస్ట్ గోదావరి కోస్తా జిల్లాలో ఎవరికైనా ట్రేడర్కి ఫోన్ చేస్తాడు, మాకేంటి ఆయిల్ కావాలి, ఏ రేటుకి ఇస్తారు లీటర్ అంటాడు. వీడంటాడు అప్పుడు మీకు ఏ రేటుకి కావాలని అడుగుతాడండి. అంటే రివర్స్ అనమాట.
అదేంటి ఏ రేటుకి కావాలనేది
ఏ రేటుకి కావాలంటే వాడు ఫర్ ఎగ్జాంపుల్ లీటర్ అంటే నేను ఎగ్జాక్ట్ ఫిగర్ కాదు, రఫ్గా చెప్తున్నాను.
కొలు చెప్తారు అంతే.
ఫర్ ఎగ్జాంపుల్ లీటర్ వీడు ఒక 50 రూపాయలకో 100కో, 50 కాదులేండి, 100 150కి అడిగాడు అనుకో, 150కి తయారు చేసి ఇస్తానంటాడు.
అది
150 ఎలా తయారు చేసిస్తాడండి? వైట్ ఆయిల్ అని ఒక ఆయిల్ ఉంటుంది, అదే పెట్రోకెమికల్ ఆయిల్. అది నాకు తెలియదు కరెక్ట్గాని, మొత్తం మీద అది లెస్ దాన్ 70, 80 అంతా ఉండొచ్చు. అది దాంట్లో ఆ క్వాంటిటీ కలిపేసి మిక్స్ చేసి ఇచ్చేస్తాడు వాడికి.
కల్తీ ఆయిల్ ఇస్తాడు.
కల్తీ ఆయిలే, ఇంకా కల్తీ కాకపోతే ఏంటండి, లేకపోతే ఎలా పట్టుకొచ్చేయగలడు?
ఇప్పుడు కోకోనట్ ఆయిల్ ఇప్పుడు పెద్ద డిమాండ్గా లేదు కాబట్టి దాన్ని కల్తీ అయ్యే అవకాశమే లేదు. అసలు ఒరిజినల్ ఆయిలే మనకి తక్కువ కాబట్టి, వాడేది తక్కువ కాబట్టి డిమాండ్ ఎక్కువైంది అనుకోండి, మీరు అన్నట్టు రేపు పొద్దుట చెప్పలేం కానీ
అవును అవును, you are correct. రేపు పొద్దున్న ఇది డిమాండ్ పెరిగితే ఇది కల్తీ ఆయిల్ అవ్వచ్చు, అసలు డౌట్ లేదు.
అవ్వచ్చు. కానీ ప్రస్తుతానికైతే ప్యూర్గా దొరికేది మాత్రం ప్రస్తుతం ఆరోగ్యవంతమైంది కోకోనట్ ఎడిబుల్.
కోకోనట్ ఆయిల్ కాకపోతేనండి మీ దాంట్లో కూడా ఇన్ని కొన్ని ఉన్నాయి. ఇవి రెండు రకాలండి. ఇప్పుడు రీసెంట్గా దీన్ని బాగా రికగ్నైజ్ చేసి అంటే ఇండియా వైడ్ కానీ నేషనల్ వైడ్ కానీ టాటా కంపెనీ వాడు కూడా ఇప్పుడు ఎడిబుల్ ఆయిల్స్లోకి వచ్చాడు.
వచ్చాడండి
న్యాచురల్ ఆయిల్స్, కోకోనట్ ఆయిల్ అదే ఒరిజినల్ ఆయిల్ అని అమ్ముతున్నాడు.
ఇప్పుడు.
అలాగే పల్లి ఆయిల్ ఇవన్నీ కూడా ఒరిజినల్ ఆయిల్స్ అమ్ముతున్నాడు. మిగతా వాళ్ళు చాలామంది ఇక ఇవన్నీ మీరు దాన్ని ఏదో అంటారు, వాటి పేర్లు కూడా నాకు తెలీదు, అవన్నీ అమ్ముతున్నారు.
అవునండి.
అవన్నీ ఏమో 200 300కి అమ్ముతున్నారు. ఇతను రీజనబుల్ ప్రైస్తో అమ్ముతున్నాడు, 600, 500, 700కి అమ్ముతున్నాడు. అలాంటి వాళ్ళకి ఎవడికో కాంట్రాక్ట్కి ఇవ్వాలి. మేము ఏం చేస్తాం, అటు రేటు కాంపిటేటివ్ రేటుకో లేదా డబ్బులు ఎక్కువ తినేయడానికో మేము మళ్ళీ మిర్చి మొదలు పెడతాం.
అవునండి. అవును.
కానీ వేరే ఈ లోకల్గా స్థానికంగా ఎవడన్నా ఇదే కంపెనీ పెడితే వాడు మిర్చి చేయడానికి ట్రై చేయడు. ఎందుకంటే వాడి కంపెనీ వాల్యూ పోతుంది, అటు కంపెనీ బ్రాండింగ్ వాల్యూ అది పోతుంది.
అవునవును.
ఫర్ ఎగ్జాంపుల్ మేము ఉంది కుర్డి అని నేమ్ని మేము రిజిస్టర్ చేసుకున్నాం.
చేసుకున్నారు కాబట్టి దాని ఒరిజినల్ నేమే కురిడి.
అందుకని కురిడి పేరుతే వరడి నేమే మాది. దాన్ని మేము ఇది చేయడానికి అవకాశం లేదు, దాన్ని కల్తీ చేయడానికి అవకాశం లేదు.
అగ్గ లేదు. అవునండి.
ఎందుకంటే మీరు కురిడి ఆయిల్ చాలా మంచిదని ఫేమస్ పేరు ఉంది, ఆ కురిడి నేమ్ మాది. మీరు సిస్టంలో కొడితే ఫస్ట్ వచ్చింది మా పేరు, మా పేరు వస్తుంది కాబట్టి మేము జాగ్రత్తగా దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మాది.
మీ పేరు వస్తుంది.
మా పిల్లల్ని మేము జాగ్రత్త చూసుకున్నట్టు.
అవునండి. అంతే కదా.
ఎందుకంటే మాకు దీంట్లో లాభం రాకపోయినా రేపు ఆ నేమ్లోనే వాల్యూ ఉంటుంది, అదనమాట అండి.
నేములో మంచి మనకి అది కలుస్తుందండి.
అందుకని మేము దీనికోసం నష్టమైనా కృషి చేస్తున్నాం.
రాజుగారు చాలా ఇప్పుడు ఇది ఏంటంటే వాస్తవంగా చెప్పాలంటే కోకోనట్ ఆయిల్ చాలా మంచిది, అది ఆరోగ్యపరమైనది అనేది అందరికీ డాక్టర్లు సూచించేది ఇదే, మొత్తం అందరికీ చెప్పినా చెప్పకపోయినా మీరు తెలిసింది అదే.
అవును అవును, ఎస్ ఎస్ కరెక్ట్,
కానీ వాడకం ఎందుకంటే దీంట్లో కొంత అలవాటు పడలేదు కాబట్టి పబ్లిక్ అలవాటు పడితే ఇప్పుడు చూసారా కొత్తగా ఇప్పుడు కోకోనట్ నుంచి ఈ మార్కెట్లో ఈ మధ్య ముంజులు తయారు చేస్తున్నారు, తాటి ముంజులు.
ఎస్ అవునండి, అవును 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 అవును
తాటి ముంజు అది ఫేవర్లోని కోకోనట్ ఆ స్మెల్ రాకపోవడం వల్ల తాటి ముంజు తిన్నట్టు తినేస్తున్నారు.
అవును, కరెక్ట్ కరెక్ట్. కానీ మొత్తం మీద నచ్చింది.
మీకు నచ్చింది ఇప్పుడు కోకోనట్ ప్రోడక్ట్ అదిని అయినప్పటికీ నచ్చింది. అలాగే మీరు చేస్తున్నది కూడా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇది మార్కెట్ రీచ్ అవుతుంది.
ఇది కోకోనట్ ముంజి అది దూర ప్రదేశాలకు పట్టుకెళ్ళడం కొంచెం కష్టం కానండి. ఇది ఆయిల్ అయితే మొత్తం ఇండియా అంతా మనం అమ్మొచ్చు. ఏం చేతంటే ఇది దాదాపు 1 year 2 years కూడా మనకి ఇది కాకుండా ఉంటుంది, ఎక్స్పైర్ కాకుండా.
అమ్మ ఎక్స్పైర్ అవ్వదు.
అందుకని దీనికి ఎక్కువ అవకాశం ఉంది. కానీ ఒక మైనస్ పాయింట్ కూడా ఉందండి. కోకోనట్ బేస్ గమ్ముని సక్సెస్ అవటం లేదు, ఏం చేతో తెలియదు నాకు. అయినా సరే ధైర్యంగా మేము.
అవుతుందండి. ఎందుకంటే పబ్లిక్ అలవాటు పడితే సార్ ఖచ్చితంగా ఇది ఇప్పుడు చాలామంది ఈ మధ్యకాలంలో డైట్ చేసేవాళ్ళు కొంచెం ఆరోగ్యపరమైన, ఇప్పుడు మీరు చూసారా కోకోనట్ ఆయిల్ ఒక టైంలో బాగా తాగారు, ఎందుకంటే ఆరోగ్యపరమైందని చెప్పారు కొంతమంది, తాగారు కూడా.
అవును. అవును. అవునండి. అవును. అవును. అవును.
అలాగే ఇప్పుడు ఈరోజు రైస్ విషయంలో ఇప్పుడు ఈ కొర్రలని అవని ఇవని వాడుతున్నారండి.
అవును. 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 అవునండి. అది బ్రౌన్ రైసు.
ఇప్పుడు అంతా కూడా మార్కెట్లో అంతా కల్తీ ఎక్కువైపోయినప్పుడు ఖచ్చితంగా దీనికి వస్తారండి.
అవునండి. అవును. అవునండి. అవును.
కొంచెం టైం పట్టవచ్చు కానీ వస్తారు.
అవును. అవును. అవును.
ఈ మీరు చెప్పిన గుణాలు ఇవన్నీ కూడా పబ్లిక్ ఆలోచిస్తే ఖచ్చితంగా మీ దారికి వాళ్ళు రావాల్సిందే.
వస్తారు. ముఖ్యంగా మన కోస్తా జిల్లాలో ఇదివరకు ఇష్టపడేవారు కాదు.
అవునండి.
ఇక్కడ ముఖ్యమైన పాయింట్ మీకు అర్థమవుతుంది ఏంటంటే, ఈ కురిడి అనేది తయారయ్యేది ఇక్కడ ఫేమస్.
అవును.
ఇక్కడి నుంచి ఇది ఎక్కడికి వెళుతుంది? రాజస్థాన్ వెళుతుంది. విచిత్రం ఏంటంటే ప్రతి కాయ రాజస్థాన్ వెళ్ళిపోతుంది, ఆంధ్రాది.
మన ఆంధ్రాది.
వాళ్ళు ఏ వంటలో కూడా ఈ కురిడి ముక్క వేయకుండా వంట వండుకోరు.
ప్రతి దాంట్లో కొబ్బరి ఉండాలి.
కొబ్బరి ఉండాలి. అందరూ ఒక కేరళ అనుకుంటారు. కేరళ ఒకటే కాదండి, రాజస్థాన్లో కూడా ఎక్కువ కొబ్బరి వాడతారు. అది వాళ్ళు వంటలు వేసుకుంటారు కదా, వాళ్ళ నేచర్ ఆఫ్ మైండ్ ఏంటంటే, మీరు కేరళ వాళ్ళు, సారీ రాజస్థాన్ మీకు తెలుసు కదా, వాళ్ళు స్వీట్స్ ఎక్కువ తింటారు, పంచదార స్వీట్స్ విపరీతంగా తింటారు, మనకంటే ఎక్కువ తింటారు.
అవునవును. అవునవును.
కానీ వాళ్ళకి షుగర్ వ్యాధి తక్కువ మనకంట.
కోకోనట్ ఆయిల్ తీసుకోవటం వల్ల షుగరు ఇవన్నీ రావంటారు.
కంట్రోల్ అవుతాయి అనడానికి ఇది ఒక ఉదాహరణ అండి.
ఉదాహరణ.
ఇది ఉదాహరణ. ఇది వాళ్ళకి షుగర్ తక్కువ, షుగర్ ఎక్కువ వాడతారు, కానీ మన ఆంధ్ర వాళ్ళకి షుగర్ ఎక్కువ, వాళ్ళకి షుగర్ తక్కువ.
అవునవును.
అంటే దాన్ని బట్టి అర్థం ఉంది కదా.
ఫైనల్గా మీరు రాజుగారికి చెప్పేది ఏంటి? కోకో ఇప్పుడు మీ ఉత్పత్తుల గురించి మీరు చెప్పేది నాకు చూడండి.
ఓకే. నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, ఇది అద్భుతమైన నూనె, అందులో డౌట్ లేదు. దీనివల్ల పరోక్షంగా అంటే చిన్నతనం నుంచి వాడితే మాత్రం 100% దీని అంత ఎక్స్ట్రాడినరీ ఇది ఇంకోటి లేదు.
ఇప్పుడున్న పిల్లలకు కూడా, చిన్న పిల్లలకు కూడా
పిల్లలకు కూడా కాదండి, తప్పనిసరిగా పిల్లలకి నుంచే మొదలు పెట్టాలి.
అవునండి.
ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది మాకు ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ చెప్పారు, వాళ్ళు పిల్లలకు ప్రత్యేకంగా ఇదే వాడతారు, తల్లిదండ్రులు మానేయలేరు. చిన్నతనం నుంచి వాడితే మాత్రం షుగర్ అనేది రాదు, రాదు, రాదు. అది ఖచ్చితంగా అని చెప్పొచ్చు. నేనే కాదు, ప్రతి డాక్టర్ గారు ఒప్పుకుంటున్నారు.
అదేనా?
అది ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది.
అవునండి.
కానీ ఎదిగిన తర్వాత షుగర్ లెవెల్స్ పెరిగిపోయిన తర్వాత కంట్రోల్ అవుతుంది కానీ తగ్గిపోతుందని మరి నేను అనుకుంటా లేదు, నాకు తెలియదు.
అంతేలేండి, అంతే కదా.
అది చిన్నతనం నుంచి అయితే మాత్రం షుగర్ రాదు, అందులో డౌట్ లేదు. షుగరే కాదు, దానికి రిలేటెడ్ చాలా డిసీజెస్ అసలు రావు.
అవునండి.
అది నేను నాకు 70, నాకేం షుగర్ గిగర్ ఏమీ లేదు నాకు.
అవునవును. మీరు ఫస్ట్ నుంచి కూడా
నేను ఫస్ట్ నుంచి కాదు కానీ 15 సంవత్సరాల నుంచి మాత్రం సిన్సియర్గా వాడుతున్నాను.
వాడుతున్నారు.
అంతకుముందు మాత్రం నేను కందాయ్యాను అందరిలాగే.
అదేనా? అదండి, చూశారుగా కోకోనట్ ఉత్పత్తుల నుంచి వస్తున్న edible oil, Kuridi edible oil. ఈ ఆయిల్ ప్రాముఖ్యత ఏంటి, ఈ ఆయిల్ వాడితే కలిసి వచ్చే అంశాలేంటి, ఆరోగ్యానికి ఇవి ఎంత మేలు చేస్తాయి, ఇవి వాడటం వల్ల ఉపయోగాలేంటి, ఇవన్నీ కూడా పోసుకొచ్చినట్టు చెప్పారు సూరపరాజు గారు. మరి ఇక మీరు వాడటానికి, ఈ ఆయిల్ని తీసుకోవటానికి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పటికే ఈ ఎడిబుల్ ఆయిల్, కురిడి ఎడిబుల్ ఆయిల్పై డాక్టర్లు తమ అభిప్రాయాలను ఇంతకు ముందే వ్యక్తం చేశారు. కోకోనట్ ఆయిల్ ఎంతో స్వచ్ఛమైనది, శ్రేష్టమైనది, వాడొచ్చని కూడా. ఇంకా మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మనకు మార్కెట్లో దొరికే కల్తీ నూనెల నుంచి బయటకు వచ్చి ఇటువంటి కురిడి ఎడిబుల్ ఆయిల్ని వాడండి, మీ ఆరోగ్యం బాగుంటుందని కూడా సూర్పరాజు గారు చెప్తున్నారు. మరి ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.